హలో ఫ్రెండ్స్, welcome to మన భోజనశాల. ఈరోజు మన ఛానల్లో పొటాటో ఫ్రై క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సాంబార్లోకైనా రసంలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఉర్లగడ్డ ముక్కల్ని ఇలా చల్లనీళ్ళలో వేసి ఒక పది నిమిషాల పాటు అలానే ఉంచి తర్వాత సపరేట్ చేసుకోండి. ఇలా వీటిని ఒక పది నిమిషాల పాటు చల్లనీళ్ళలో ఉంచడం వల్ల మనం చేసుకునే ఉర్లగడ్డ ఫ్రై అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇక ఇప్పుడు ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ని మంచిగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉర్లగడ్డ ముక్కల్ని వేసుకొని కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మరీ ఎక్కువగా ఫ్రై కాకుండా ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు మిగిలిన ఉర్లగడ్డ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మనం మొదటిగా ఏ విధంగా ఫ్రై చేసుకున్నామో అదే విధంగా వీటిని కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసి ఇవి కొంచెం చిట్టుపట్లు అన్న తర్వాత కరివేపాకు, కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లిపాయ తొక్కు, అలాగే రెండు ఎండుమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలాగ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉర్లగడ్డ ముక్కల్ని యాడ్ చేసుకొని కొద్దిసేపు పాటు వేయించుకోండి. ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేశాక ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, సాల్ట్ అంతా ఉర్లగడ్డ ముక్కలకి బాగా కలిసేలాగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేశాక ఇక ఇప్పుడు ఉర్లగడ్డ ముక్కలు పూర్తిగా నూనెలో ఫ్రై అయ్యేంత వరకు కొద్దిసేపు పాటు వేయించుకోండి. చూడండి, ఉర్లగడ్డ ముక్కలు ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యి బాగా క్రిస్పీగా ఫ్రై కావాలన్నమాట. ఇలా మనం కలిపేటప్పుడు పలపలమంటూ సౌండ్ వస్తే బాగా ఫ్రై అయినట్టు. ఇక ఇప్పుడు కారానికి సరిపడినంత కారం పొడి, చిటికెడంత పసుపు, వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, మరి ఎంతో రుచిగా ఎంతో క్రిస్పీగా ఉండే ఉర్లగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సాంబార్లోకి రసంలోకి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మేమైతే ఇక్కడ ఇందులోకి కాంబినేషన్గా జొన్న రొట్టె ప్రిపేర్ చేసుకున్నామండి. చపాతీ కూడా బాగానే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.